ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఈ యొక్క ఛానల్ మరి ఇంతవరకు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి మీరు మాకు చేసే సహాయం ఒకటే, మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు కూడా షేర్ చేసి ఈ వాక్యాన్ని అనేకులకు పంచండి. ఇది కూడా సువార్తలో ఒక భాగంగానే మీరు ఈ పని చేయాలని మీకు ప్రత్యేకంగా ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. అలాగే ఈ దినాన్ని మనం నేర్చుకోబోయే ఒక ప్రత్యేకమైన అంశం, దేవుని వాక్యంలో నుంచి ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. ప్రతి శుక్రవారం మరి మనం ఈ యొక్క యూట్యూబ్ ద్వారా అలాగే ఈ kranthi tv ద్వారా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఈ kranthi tv ద్వారా లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే లైవ్ కార్యక్రమంలో కొంతమంది నన్ను కొన్ని కొన్ని ప్రశ్నలు వేయడం జరుగుతుంది. ఆ సమయం సరిపోక ఒక్కొక్క టైంలో కొంచెం చిన్న విషయం అయితే అది క్లుప్తంగా ముగించడం, లేదంటే దానికి వీడియో చేసి నేను వీడియో ద్వారా మీకు రిప్లై ఇస్తానని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మన శుక్రవారం నన్ను అడిగిన ప్రశ్నల్లో మెల్కిసెదెక్ కోసం ఒక బ్రదర్, ఒక సహోదరుడు నన్ను ప్రశ్నించడం, అడగడం జరిగింది. మెల్కిసెదెక్ అంటే ఎవరు, ఏంటి, మెల్కిసెదెక్ గురించిన వివరాల వివరాలు మరి సహోదరుడు నన్ను అడగడం జరిగింది. అయితే ఈ మెల్కిసెదెకు అనే ఈ విషయంలో మరి నేను చాలా కాలంగా వీడియో చేయాలనుకుంటున్నాను. దేవుని కృప మరి ఇప్పుడు ఈ యొక్క బ్రదర్ అడిగిన విషయాన్ని బట్టి ఇలా వీడియో చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రభువును స్తుతిస్తూ దేవుని వాక్యంలో మెల్కిసెదెకు కోసం కొద్ది సమయం మనం ధ్యానం చేద్దాం. దేవుని పిల్లరా, మెల్కిసెదెకు గురించిన సందర్భాలు మనకు బైబిల్ గ్రంథంలో మూడు చోట్ల మనకు కనిపిస్తాయి. ఈ మూడు చోట్ల కూడా ప్రత్యేకమైన విషయాలతో, ప్రత్యేకమైన వివరణలతో మెల్కిసెదెకు గురించి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటారు. అయితే ఈ మెల్కిసెదెకు గురించి వివరించిన వివరాల్లో మొట్టమొదటిగా మనకి ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం నుంచి మనకి మెల్కిసెదెకు గురించి మనకు కనిపిస్తుంది. ఈ మెల్కిసెదెకు గురించి ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉన్న విషయం ఏంటంటే, అక్కడ మెల్కీసెదెకును గూర్చిన వివరణ రాస్తూ కొన్ని విషయాలు చెప్తూ మెల్కిసెదెకు ఎవరు అంటే షాలేము రాజు అని రాస్తాడు. మెల్కిసెదెకు ఎవరంటే షాలేము రాజు అని రాస్తాడు. షాలేము రాజు, షాలేముకు రాజు అని రాస్తాడు. నిజానికి ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న ఈ మెల్కిసెదెకు అందరిలాంటి మానవుడు కానట్లుగా, లేకపోతే మనం అనుకుంటున్న ఈ ఇక్కడ చూడండి, అబ్రహాము అక్కడ కొంతమంది రాజుల్ని జయిస్తాడు. ఆ రాజులు ఈ లోతుకు లోతుకున్న సంపదనే లోతుని వాళ్ళు తీసుకువెళ్ళిపోయి వాళ్ళు బందీగా పెట్టుకున్నప్పుడు అబ్రహాము ఆ రాజుల మీదకి యుద్ధానికి వెళ్ళి మూడు వందల మందితో యుద్ధానికి వెళ్ళి ఆ రాజులను తిరిగి వస్తూ ఉన్నప్పుడు మెల్కీసెదెకు అనే ఒక ఆయన ఎదురవుతాడు. ఎలా పరిచయం చేసుకుంటాడంటే షాలేము రాజుగా అబ్రహాముకి పరిచయం అవుతాడు అతను. నిజానికి అబ్రహాము కాలానికి షాలేము అనే ఒక పట్టణం ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా ఉందా అనేది మనం పరిశీలన చేస్తే తర్వాత కాలంలో తర్వాత కాలంలో అంటే ఈ యొక్క వచనాలకు తర్వాత కాలంలో యెరూషలేము అనే పట్టణం ఒకటి వచ్చింది. ఆ యెరూషలేము అనే పట్టణం దావీదు పట్టణంగా, అంటే దావీదు సింహాసనం స్థాపించిందిగా, యూదులకు ఆ రాజధానిగా ఆ ఇప్పుడున్న యెరూషలేము ఒకప్పుడు పిలువబడింది. అంతకు ముందే షాలేముకు రాజు అంటున్నారు. యెరూషలేముకు ఇంకా యెరూషలేము ఇంకా స్థాపింపబడక ముందే షాలేము రాజుగా ఇక్కడ పిలువబడతా ఉన్నాడు. నిజానికి ఈ షాలేము అనేది, లేకపోతే ఈ షాలేము రాజు అనే ఈయన భూ సంబంధమైన వ్యక్తులు కాదు. నిజానికి ఈ ఈ యొక్క ఈ యొక్క షాలేము రాజుని మనం పరిశీలన చేస్తే అబ్రహాము అక్కడ కొంతమంది రాజుల్ని హతం చేసి తిరిగి వస్తా ఉన్నప్పుడు, అంటే ఆ లోతుని లోతు యొక్క సొత్తుని పట్టుకు వెళ్ళిపోయిన దోచుకున్న ఆ రాజుల్ని ఓడించి తిరిగి వస్తా ఉన్నప్పుడు ఈ రాజు ఎదురవుతూ ఉంటాడు. అంటే ఈ క్షణంలో ఈ షాలేము రాజు ఇతను ఎదురవుతున్నప్పుడు అబ్రహాము మనసులో పుట్టే ఒక ఆలోచన ఎలా ఉండాలంటే, ఆల్రెడీ కొంతమంది రాజులు నాతో యుద్ధం చేశారు, వాళ్ళని నేను ఓడించాను, మరొక రాజు ఎవరో నాకు ఎదురు వస్తున్నారు. అంటే ఇతను ఎలా ఫీల్ అవ్వాలంటే, అబ్రహాము మరొకరితో నేను యుద్ధం చేయాలేమో ఇప్పుడు, సరే నేను అక్కడ పది మంది రాజులు ఉంటే ఆ పది మంది రాజులను హతం చేశాను కదా, పది మంది రాజులను ఓడించాను కదా, జస్ట్ ఒక రాజే కదా ఎదురొస్తున్నాడు, ఎంతసేపులే ఇతనితో కూడా యుద్ధం చేసేయచ్చు, ఇతన్ని కూడా ఓడించేయచ్చు అనే మనస్తత్వం కలిగి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పది మంది రాజులను దగ్గర దగ్గర పది మంది రాజులను హతం చేసిన అబ్రహాము మనసులో ఆ పౌరుషం, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే గెలిచిన వ్యక్తి గనక ఒక గర్వం కూడా అతనిలో ఉంటే ఉండొచ్చు. ఆ టైంలో దేవుడు ఇతనికి పెడుతున్న ఒక అద్భుతమైన పరీక్ష ఏంటంటే, దేవాది దేవుడే ఒక రాజులా ఎంటర్ అవుతున్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈ భూమి మీద ఉన్న రాజు కాదు అతను. ఎలా పరిచయం చేసుకుంటున్నాడంటే, నేను షాలేము రాజును అని పరిచయం చేసుకుంటున్నాడు. ఆ షాలేము రాజుగా అబ్రహాం దగ్గరికి ఎంటర్ అవుతున్నప్పుడు సాధారణంగా అబ్రహాము, నేను చాలా మంది రాజులను చంపాను కదా, జస్ట్ ఈ షాలేము రాజు అంతా మనకు ఎదురయ్యి ఈ రాజు అంతా ఆ అతని మీద బాణాలు వేద్దాం, అతని మీద యుద్ధం చేద్దాం అనే మనస్తత్వం కాకుండా అబ్రహాముకి మొదటి నుంచి కూడా ఆ శారీరకమైన ఆలోచనలతో పాటు ఆత్మ సంబంధమైన ఆలోచనలు కూడా ఎక్కువ కలిగిన వాడు అబ్రహాం. నిజానికి ఎదుటి ఉన్న వ్యక్తి ఒక మనిషిలాగా వచ్చినా సరే, లేకపోతే దేవాది దేవుడు ఒక మనిషిలా ప్రత్యక్షమైనా సరే, ఆ మనిషి మనిషిగా కాకుండా ఈయన దేవుడు అని గుర్తించగలిగిన కెపాసిటీ ఉన్నవాడు అబ్రహాము. అందుకే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడిరి అని ఉంటే వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఎందుకు నమస్కారం చేశాడంటే మనుషులు కాదు, ఆ ముగ్గురు మనుషులు మనుషులు కాదు, దేవాది దేవుడే నన్ను దర్శించడానికి నా ఇంటికి వచ్చాడనే విషయాన్ని మనిషిగా దేవుడు వచ్చినా సరే దాన్ని గుర్తించగలిగాడు. ఈ రోజున ఆ వివేచన శక్తి పరిశుద్ధాత్మ దేవుడే కలగజేస్తాడు. ఈ రోజున మనకు కూడా కొంత కొంతమంది చూడండి, అపవాది వెలుగుదూత వేషంతో వస్తాడంట. నిజానికి అపవాది వెలుగుదూత వేషంతో వస్తే అంటే దేవుని లేకపోతే దేవుని స్వరూపిగా పరిశుద్ధాత్మ దేవుడుగానే నేను పరిశుద్ధాత్మనే అన్నట్లుగా మన దగ్గరికి వస్తే, అంటే వెలుగుదూత వెలుగుతో వస్తే నిజానికి అది వెలుగుదూత అని కనిపెట్టగలగాలి. మనం కూడా ఎలా కనిపెట్టగలుగుతాం? అబ్రహాముకున్న కెపాసిటీ అది. అక్కడ అబ్రహాము ఒక మనిషిలా దేవుడు వస్తే మనిషి కాదు దేవుడు ఈయన అని గుర్తించగలడు. ఒక రాజులా వస్తే ఈయన మామూలు రాజు కాదు, ఈయన దేవాది దేవుడైన రాజులకే రాజు ఈయన అని గుర్తించగలడు. ఆ గుర్తించే కెపాసిటీ అబ్రహాం దగ్గర ఉంది. అబ్రహాముకి దేవుడిచ్చిన అద్భుతమైన స్పిరిచువల్ మైండ్ అది. ఆ మైండ్ని ఈ రోజున మనం కూడా ఆ మనకు కూడా దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. ఆయన మీద మనం ఆధారపడితే మంచి చెడుని గుర్తించగలిగిన కెపాసిటీ. అపవాది ఎవరు, దేవుడు ఎవరు, అపవాది సేవకులు ఎవరు, దేవుని సేవకులు ఎవరు, అపవాది మాటలు ఎలా ఉంటాయి, దేవుని మాటలు ఎలా ఉంటాయి, దేవుడు ఒకవేళ మారువేషంలో వచ్చినా కూడా ఈయన దేవుడు అని గుర్తించగలిగిన స్పిరిచువల్ మైండ్ అబ్రహాంకు ఉంది. ఆ స్పిరిచువల్ మైండ్ ఎప్పుడైతే అబ్రహాంకు ఉందో వెంటనే ఆ షాలేము రాజును చూసి ఈయన ఏం చేశాడంటే యుద్ధం చేయడానికి ప్రయత్నించలేదు. వెళ్ళి అబ్రహాము ఆ షాలేము రాజు ముందు సాష్టాంగపడ్డాడు. ఆ షాలేము రాజు మరియు షాలేము రాజు అయిన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడునుగా గాకానియు, నీ శత్రువులు నీ చేతికి అప్పగించి సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాకనియు చెప్పెను. అబ్రహాముకి ఎదురొచ్చిన ఈ రాజుని ఆ ఇతడు ఏదో యుద్ధం చేయడానికి ఎదురవ్వలేదు, యుద్ధం చేయడానికి పోరాడడానికి ప్రయత్నం చేయలేదు. వెంటనే ఆయన ముందు వెళ్ళిపోయాడు. వెంటనే ఈయన చూపించిన విధేయతను బట్టి, ఈయన చూపించిన వినయాన్ని బట్టి, అబ్రహాం చూపించిన వినయాన్ని బట్టి ఆ షాలేము రాజు ఏం చేశాడంట, అతను తీసుకువచ్చిన రొట్టెయు ద్రాక్షారసము ఈయనకి ఇచ్చాడంట, అబ్రహాంకి ఇచ్చాడట. అంటే వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందంటే ఆ దేవునికి ఒక భక్తునికి ఉన్న ఆ ఒక అద్భుతమైన అబ్రహాం ఎప్పుడైతే ఆయన ముందు అంటే అక్కడ పది మంది రాజులను హతం చేసిన అబ్రహాము ఈ ఒక్క రాజు ముందు ఆయన వంగిపోయాడు అనమాట అండి. ఆ ఒక్క రాజు ముందు అంటే ఎందుకు వంగిపోయాడు? పది మంది రాజులను హతం చేసిన వాడు అబ్రహాం ముందు ఎందుకు వంగిపోయాడు? ఎందుకు ఆ తను తను తగ్గించేసుకున్నాడంటే ఆ షాలేము రాజు కెపాసిటీ ఏంటి, ఆ షాలేము రాజు ఎవరు, ఈ భూమికి సంబంధించిన రాజా లేకపోతే రాజులకే రాజా, దేవాది దేవుడు అనేది అబ్రహాంకి అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి ఆ ఈ అబ్రహాం వచ్చి ఆ షాలేము రాజు ముందు ఎప్పుడైతే ఆ మోకరిల్లాడో వెంటనే ఈ యొక్క షాలేము రాజు రొట్టె ద్రాక్షారసం తీసి ఆయనకి ఇచ్చాడట. రొట్టె ద్రాక్షారసం తీసి ఆయనకి ఇచ్చినప్పుడు అబ్రహాము కూడా తన సొమ్ములో తనకున్న ఆస్తిలో పది వంతు వంతు తీసి షాలేము రాజుకి ఇచ్చాడట. ఇక్కడ ఈ యొక్క ఆదికాండంలో షాలేము రాజు గురించి అనగా మెల్కీసెదెకు గురించి రాయబడిన విషయాలు. అయితే ఈ మెల్కీసెదెకు గురించి ఆ మూడు మూడు చోట్ల ఉన్న పార్ట్లు నేను చెప్పిన తర్వాత వీటికి అర్థం ఏంటనేది నేను చెప్తాను. తర్వాత కీర్తనల గ్రంథం నూట పదవ కీర్తనలో అక్కడ షాలేము రాజు గురించి, ఈ షాలేము రాజు గురించి భక్తుడైన దావీదు షాలేము రాజు గురించి కూడా ఒకసారి ఇక్కడ ఎంటర్ చేశాడు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు అని. ఇక్కడ మెల్కీసెదెకు గురించి రాస్తూ మెల్కీసెదెకు క్రమము చొప్పున అంటే మెల్కీసెదెకు క్రమం ఎలాంటిదంటే నిరంతర యాజకత్వము అనే విషయం మనకు కనిపిస్తుంది. అక్కడ అబ్రహాము దగ్గరికి ఎదురైన మెల్కీసెదెకు ఆయన చేసిన పరిచర్య ఏంటంటే ఆశీర్వదించుట. అబ్రహామును ఆశీర్వదించాడు. తన దగ్గర ఉన్న రొట్టె ద్రాక్షరసమును తీసి అబ్రహాముకి ఇచ్చాడు. అలాగే అబ్రహాం ఇచ్చిన ఆ యొక్క అర్పణలను ఆ నాకెందుకు అర్పణలు ఇస్తారు, దేవుడికి ఇవ్వండి అనలే. ఆ అర్పణలను అతడు స్వీకరించాడు ఆ షాలేము రాజు. ఇక్కడ మెల్కీసెదెకు గురించి ఏం రాయబడి ఉందంటే నిరంతర యాజకత్వం కలిగిన వాడు అని చెప్పేసి మెల్కీసెదెకు గురించి రాయబడి ఉంది. అంటే ఆది కాండంలో మెల్కీసెదెకు యొక్క ఆ మెల్కీసెదెకుగా ఉన్న ఆ రాజు యొక్క లక్షణాలు, ఆ రాజు యొక్క ప్రవర్తన, ఆ రాజు యొక్క తీరు చూస్తే ఎలా కనబడుతుందంటే ఆశీర్వదించేవాడుగా కనబడుతుంది. అలాగే తన దగ్గర ఉన్న రొట్టె ద్రాక్షరసమును తీసి ఒక యాజకత్వం అంటే ఒక సేవకుడుగా, ఒక యాజకుడుగా, ఆ దేవుని సేవకుడుగా, ఒక పరిచర్య చేసేవాడుగా ఆ అబ్రహాంకు రొట్టె ద్రాక్షరసం ఇస్తా ఉన్నాడు. మూడోది ఏంటంటే అబ్రహాం ఇచ్చిన కానుకల్ని అతడు స్వీకరిస్తా ఉన్నాడు. ఓకే, ఇక్కడ ఈ మూడు విషయాలు ఎలా ఉంటే కీర్తనల గ్రంథంలో నూట పదవ కీర్తనలో అక్కడ ఎలా ఉందంటే నిరంతర యాజకత్వం కలిగిన వాడు. ఈ భూమి మీద ఎవరైనా యాజకత్వం చేస్తే నిరంతర యాజకత్వం చేయలేరు. తను బతుకున్నంత కాలం మాత్రమే యాజకత్వం చేయగలరు, సేవ చేయగలరు దేవుని సన్నిధిలో. కానీ ఇతడు మెల్కీసెదెకు కొంతకాలం యాజకత్వం కలిగిన వాడు కాదట, నిరంతర యాజకత్వం కలిగిన వాడట. ఎప్పటికీ ఈ యాజకత్వం అలా జరుగుతూనే ఉంటదట. ఈ యాజకత్వపు సేవ ఇంకా ఆగటం అనేది ఉండదట మెల్కీసెదెకు యాజకత్వపు సేవ. ఓకే, ఇక్కడ రెండో విషయం రెండో విషయంలో కీర్తన గ్రంథంలో ఎలా రాయబడి ఉంటే తర్వాత మళ్ళీ మెల్కీసెదెకు గురించి మళ్ళీ మరొక చోట మనకు కనిపిస్తూ ఉంటది. అది ఎక్కడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం మొదటి వచనం నుంచి అక్కడ ఆ మెల్కీసెదెకు గురించి వివరిస్తాడు. రాజులను సంహారం చేసి తిరిగి వచ్చిన అబ్రహాము ఎవడు కలుసుకుని అబ్రహామును ఎవడు కలుసుకుని అతన్ని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదివ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజు మహోన్నతుడగు దేవుని యాజకుడై మెల్కిసెదెకు నిరంతరం యాజకుడుగా ఉన్నాడు. అతని పేరు మొదటి నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజు అని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు అనే విషయం ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ మెల్కిసెదెకు గురించి ఇక్కడేం రాస్తున్నాడంటే, అబ్రహాము అంటే ఆది కాండంలో ఏ సందర్భం అయితే మనం చెప్పుకున్నామో ఇప్పుడు దాకా, అదే సందర్భాన్ని మళ్ళీ కొత్త నిబంధనలో మరొకసారి గుర్తు చేస్తూ ఇతను ఎవరు అనే దాని గురించి, ఇతను పరిచర్య ఏంటి అనే దాని గురించి కొంతవరకు రాసుకొస్తా ఉన్నాడు. ఏంటంటే ఇతని పేరుకి షాలేము రాజు అంటే నీతికి రాజు, సమాధానానికి రాజు ఇతడు అని రాస్తున్నాడు. రెండో తర్వాత ఇంకో విషయం రాస్తున్నాడు, ఇతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును. ఇతడు తల్లి లేదు, తండ్రి లేదు, వంశావళి లేనివాడు. అలాగే ఆది అయినను, అలాగే జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడై ఉన్నాడు. అంతం లేదంటే ఇతనికి జీవితకాలానికి, ఇతని జీవితకాలానికి అసలు అంతమనేది లేదట. తర్వాత ఇంకో విషయం, దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని రాశాడు. అంటే ఇక్కడ ఈ యొక్క ఈ మూడు సందర్భాల్లో మెల్కిసెదెకు గురించి వ్రాయబడిన విషయాలను మనం గమనిస్తే కొన్ని యోగ్యతలు, కొన్ని కెపాసిటీలు ఈయన గురించి వ్రాయబడి ఉన్నాయి, కొన్ని గొప్పతనాలు ఈయన గురించి రాయబడి ఉన్నాయి మెల్కిసెదెకు గురించి. ఏంటంటే మొదటిది అర్పణలు స్వీకరించేవాడు, అర్పణలు స్వీకరిస్తా ఉన్నాడు. అర్పణలు ఎవరికి ఇవ్వాలంటే మనం దేవుడికి ఇవ్వాలి. ఒకవేళ ఈయన రాజు అని అనుకుందామా, ఒక రాజు ఆ కాలంలో ఒక రాజు అనుకుందామా, రాజుకైతే అబ్రహాం అర్పణలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ రాజు అయితే నాకెందుకు అర్పణలు ఇస్తున్నావు అని అతను అడగొచ్చు కూడా. కానీ ఇతడు అర్పణలు స్వీకరిస్తా ఉన్నాడు. రెండోది ఆశీర్వదించే కెపాసిటీ కలిగిన వాడు. ఇతడు ఎలా కనబడుతున్నాడు అంటే ఆశీర్వదించే కెపాసిటీ కలిగిన వాడు. అబ్రహాముని ఇతను ఆశీర్వదిస్తున్నాడు. అప్పటికే రాజులను హతం చేసి రాజులు, గొప్ప గొప్ప రాజులను ఓడించి వస్తున్న అబ్రహాముని ఇతనేంటి ఆశీర్వదించడం? ఈ ఒక్క రాజు ఆశీర్వదించడం ఏంటి? ఎంతో మంది రాజులనే ఓడించినోడు కదా అబ్రహాం అంటే. అలాంటి వాడిని ఇతను ఆశీర్వదించడం ఏంటి అంటే ఇతను ఇతని యొక్క కెపాసిటీ, ఈ మెల్కిసెదెకు యొక్క కెపాసిటీ ఒక మానవుల్లా లేదు, ఒక నిజమైన దేవుడిగా, ఒక దైవతత్వం కలిగిన వాడుగా, ఒక వ్యక్తిని ఆశీర్వదించగలిగిన వాడుగా స్పష్టంగా కనబడతాడు. నీతిని సమాధానమును స్థాపించేవాడు. ఈ భూమి మీద నీతిని సమాధానాన్ని స్థాపించాలంటే అది ఒక్క దేవుడి వల్ల మాత్రమే అవుతుంది. ఒక దైవశక్తికి మాత్రమే అది సాధ్యమవుతుంది. నీతిని సమాధానాన్ని స్థాపించేవాడు ఒక దైవశక్తి దేవుడు మాత్రమే. ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవాదేవుడు మాత్రమే ఈ నీతిని సమాధానాన్ని స్థాపించగలడు. నిరంతరము యాజకత్వం కలిగిన వాడు, కొన్నాళ్ళు యాజకత్వం కలిగిన వాడు, ఎప్పటికీ యాజకత్వం సేవ చేసేవాడే. తర్వాత మరొక విషయం ఉంటది, తల్లి తండ్రి వంశావళి లేదు ఈయనకి.
నిరంతర యాజకత్వం కలిగిన వాడు ఆయన, కానీ తల్లి తండ్రి వంశావళి అనేది అసలు లేదు అంటాడు. తర్వాత ఇంకా కిందకు వస్తే మరణం లేదు, జీవమునకు అంతము లేదు ఈయనకి అంటాడు. చివరకు చూస్తే దేవుని కుమారుని పోలి ఉన్నాడు అంటాడు. ఈయన దేవుని కుమారుని పోలి ఉన్నాడు అంటాడు. అంటే ఈ ప్రసంగం నేను చేయడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, సహోదరులు చాలా మంది ఏమనుకుంటా ఉన్నారంటే ఈ మెల్కీసెదెకు ఎవరంటే యేసుక్రీస్తే అని చెప్పేవాళ్ళు కొంతమంది, కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడే అని చెప్పేవాళ్ళు కొంతమంది. ఇలా విభిన్న బోధలు క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. ఈయన యేసుక్రీస్తా పరిశుద్ధాత్మ దేవుడా? నిజానికి మెల్కీసెదెకు అనే ఆయన ఎవరు, ఎవరిని గూర్చి ఈయన విషయాలు రాయబడ్డాయి? ఈయన ఎవరైనా మనం అనుకోవాలి అసలు? యేసుక్రీస్తు అని అనుకోవాలా, లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు అని అనుకోవాలా? ఈయన్ని దేవుడు అని అనుకున్నాం, దేవునికి ఉన్న లక్షణాలు అన్నీ ఉన్నాయి. అయితే ఏ దేవుడు? ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఏ దేవుడు అనే ప్రశ్న మనం అసలు వేయడానికి వీల్లేదు ఈ విషయంలో. ఎందుకంటే యేసుక్రీస్తా పరిశుద్ధాత్మ దేవుడా లేకపోతే తండ్రా అని అనడానికి అంతకంటే వీల్లేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు కానీ, కుమారుడైన క్రీస్తు కానీ, పరిశుద్ధాత్మ దేవుడు కానీ వీళ్ళు వేరు వేరు కాదు, వీళ్ళ ముగ్గురు ఒకటే. వీళ్ళ ముగ్గురు ఒకటే కాబట్టి ఒకవేళ నేను శుక్రవారం లైవ్లో మాట్లాడుతున్నప్పుడు ఒక సహోదరుడు మీరు పరిశుద్ధాత్మ అంటున్నారు, కానీ నేను యేసుక్రీస్తు అని విన్నాను, యేసుక్రీస్తుగానే ఇక్కడ రాయబడి ఉంది అని అడిగారు. దాని గురించి ఎక్కువ నేను వాదించదలుచుకోలేదు. ఎందుకు వాదించదలుచుకోలేదంటే నేను వాదించాను అనుకోండి, అభిప్రాయం కాదు కాదు పరిశుద్ధాత్మ దేవుడే అని వాదించాను అనుకోండి, ఆయన వేరు ఈయన వేరు అని ఒప్పుకున్నట్లు లెక్క నేను. కాబట్టి ఆయన వేరు ఈయన వేరు అనే సబ్జెక్ట్ నేను అసలు ఒప్పుకోను. ఎందుకంటే యేసుక్రీస్తు పరిచర్య పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య, పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య యేసుక్రీస్తు పరిచర్య. కాబట్టి ఈయన ఎవరైనా అందాము, పోనీ యేసుక్రీస్తు అని ఒకవేళ ఆలోచన అలాంటి ఆలోచన ఉందని కాబట్టి మెల్కీసెదెకు యేసుక్రీస్తే అని అనుకుందామా అని అనుకుంటే ఆలోచన చేద్దాం. ఇక్కడ ఏమన్నాడంటే తల్లి లేనివాడును తండ్రి లేనివాడును వంశావళి లేనివాడును అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి తల్లి వంశావళి ఉన్నాయి. తండ్రి ఒకవేళ లేకపోతే లేకపోవచ్చు, కానీ తల్లి వంశావళి ఉన్నాయి. చూడండి, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు యోసేపు వంశావళిలో యోసేపు కుమారుడు అనబడును అనే మాట బైబిల్ గ్రంథంలో మనం లూకాసువార్తలో చూస్తాం. యోసేపు కుమారుడు అనబడును యేసుక్రీస్తు ప్రభు వారు అనే మాటలు మనం చూస్తాం. ఆయన వంశావళి గురించి ఆయన ఆయన వంశావళి ఉన్నవాడే. ఎందుకంటే ఆ ఒక గుడ్డివాడు యేసుక్రీస్తు ప్రభు వారిని పిలుస్తాడు. ఏమనంటే దావీదు కుమారుడు అని పిలుస్తాడు. దావీదుకు చిగురు అని పిలువబడ్డాడు. అంటే దావీదు వంశంలో యూదా వంశంలో పిలువబడిన వాడుగా ఉన్నాడు. ఆ మాట ఇక్కడ కూడా రాస్తాడు. మెల్కీసెదెకు అంటే లేవి ఆ యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పదమూడో వచనంలో ఏమంటాడంటే, ఇదియుగాక యాజకులు మార్చబడిన యెడల ఆవశ్యకంగా యాజక ధర్మం మార్చబ సహా మార్చబడి ఉన్న ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడునో ఆయన వేరొక గోత్రంలో పుట్టెను, వేరొక గోత్రంలో పుట్టెను, వేరొక గోత్రంలో పుట్టెను. వేరొక గోత్రం అంటే ఆయనకు వంశావళి ఉన్నట్టా లేనట్టా? వంశావళి ఉంది. కానీ ఇక్కడేమంటున్నాడు, మెల్కీసెదెకు ఏం లేదంట, తల్లియు తండ్రియు వంశావళి లేనివాడు అంటున్నాడు. ఆయనకి వంశావళి లేకపోతే మరి యేసుక్రీస్తు అని మనం ఎలా అంటాం? మరొక పాయింట్ ఏంటంటే దేవుని కుమారుణ్ణి పోలి ఉన్నాడు అన్నాడు. దేవుని కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. ఈ మెల్కీసెదెకు ఎవరిని పోలి ఉన్నాడంట? దేవుని కుమారుని పోలి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తుని పోలి ఉన్నాడు. యేసుక్రీస్తుని పోలి ఉన్నాడంటే ఆయన యేసుక్రీస్తు అని చెప్దామా, లేకపోతే యేసుక్రీస్తుని పోలి ఉన్నాడని చెప్దామా? పోలి ఉన్నాడు అంటే యేసు ఈయన యేసుక్రీస్తే అంటే ఇంక పోలి ఉండడం అనేది ఉండదు. ఆయన లాగే ఉన్నాడు ఈయన కూడా అంటే ఇద్దరు ఒకటే అయితే ఆయనలాగే ఉన్నాడు ఈయన అని చెప్పక్కర్లేదు. అక్కడ ఇద్దరూ ఉన్నారనమాట. మెల్కీసెదెకు ఈ క్రమం, మెల్కీసెదెకు పరిచర్య ఎలా ఉందంటే దేవుని కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభు పరిచర్యకు పోలి ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి లాగా ఈయనే చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్యనే ఈయన సమర్థిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్య కొరకే ఈయన పోరాడుతున్నాడు అన్నట్లుగా ఆయన్ని పోలి ఉన్నాడు. ఆయనకి ఏ తపన ఉందో ఈయనకి అదే తపన ఉంది. ఆయన పోలికి ఎలా ఉందో ఈయన పోలికి కూడా అలాగే ఉంది. ఆయన పోలి ఉన్నాడు అని రాశాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ వచనాల్లో పదకొండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ కనబడతారు. ఆయన అని కనబడతాడు. ఇక్కడ ఆయన ఉంది కనుక యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడాడు కనుక వేరొక గోత్రంలో పుట్టాడు అన్నాడు కనుక ఈ మెల్కీసెదెకు యేసుక్రీస్తే అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నిజానికి ఇక్కడ కిందకి రండి. ఆ కిందకు వస్తే ఏమన్నాడంటే మెల్కీసెదెకును పోలిన వాడై. ఎవరు ఎవరు మెల్కీసెదెకును పోలివాడై ఉన్నాడు? మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞల యొక్క ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి. ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. లేవి వంశములో ధర్మశాస్త్రాన్ని బట్టి నియమించబడిన వాడు కాదు యేసుక్రీస్తు ప్రభు, శక్తిని బట్టి నియమించబడిన వాడు. మానవ పాప పరిహారార్థం ఈ భూమి మీద ఎందుకు ఎలా నియమించబడ్డాడంటే లేవి వంశాన్ని బట్టి నియమించలేదు, శక్తిని బట్టి నియమించబడిన వాడు. అందుకని ఈ యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరికి పోలికగా ఉన్నాడంట? మెల్కీసెదెకును పోలినవాడై, మెల్కీసెదెకును పోలినవాడై వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు, వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. అంటే ఈయనొక యాజకుడు, వేరొక యాజకుడు కూడా వచ్చి ఉన్నాడు, వేరొక యాజకుడు కూడా వచ్చి ఉన్నాడు. మెల్కీసెదెకు యాజకత్వం జరుగుతుంది, వేరొక యాజకుడు కూడా వచ్చి ఉన్నాడు, వేరొక యాజకుడు అన్నాడు. అంటే ఈయన ఆయన ఒకటే అందామప్పుడు? ఒకటే అన్నానికి వీల్లేదు. ఎందుకు ఒకటే అన్నానికి వీల్లేదంటే యేసుక్రీస్తు ప్రభు వారి మెల్కీసెదెకేమో దేవుని కుమారుని పోలి ఉన్నాడట. అలాగే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా మెల్కీసెదెకును పోలి ఉన్నాడు. ఇక్కడ ఏం చూపిస్తున్నాడు? పోలిక చూపిస్తున్నాడు. గమనించాలి, ఒకరికొకరు పోలికగా ఉన్నారు. ఎందుకు పోలికగా ఉన్నారంటే యాజకత్వపు పరిచర్య అనేది ఇక్కడ కొత్త నిబంధనలో ప్రారంభం లేదు, పాత నిబంధనలోనే. రొట్టె ద్రాక్షరసం యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులకి ఇస్తే, ఆయన ఆయన ఇస్తే ఆ రొట్టె ద్రాక్షరసం అనేది యేసుక్రీస్తు ప్రభు వారి నుంచి ప్రారంభం అవ్వలేదు. అది ఎక్కడ? అబ్రహాము కాలంలోనే.
అబ్రహాం ఆది కాండంలోనే, అబ్రహాము కాలంలోనే మెల్కీసెదెకు అనే ఒక ఆయన రొట్టె ద్రాక్షరసము అబ్రహాంకి ఇచ్చినట్టుంది. అలాగే ఆ ప్రత్యక్ష గుడారానికి వచ్చినప్పుడు యాజకత్వపు పరిచర్య చేసే యాజకుడు అక్కడికి వచ్చిన ఒక వ్యక్తిని తన బలి అర్పణ ఇచ్చిన తర్వాత ఆ బలి రక్తం పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు ఆ బలి తెచ్చిన వాని కొరకు. అలా బలి తెచ్చిన వాని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు యాజకుడు బలి తెచ్చిన వాని యొక్క బలి పశువు యొక్క రక్తం ముందు పెట్టుకుని ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఒక పాత్రలో పెట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటాడు మందసం ముందు. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని అగ్ని వచ్చి ఆ యొక్క రక్తమును దహిస్తుంది, కాల్చేస్తుంది. అలా జరిగితే అతని పాపములు క్షమించబడ్డాయి అని ఒక ఒక రూలు, ఒక యాజకత్వపు ధర్మ మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రత్యక్ష గుడారం దగ్గర నుంచి కూడా అదే రూలు. అంటే అది యాజకత్వ పరిచర్య. ఆ యాజకత్వ పరిచర్య ఆ కాలంలో జరిగించేది నిరంతర యాజకత్వము. అంటే భూమి పుట్టినప్పుడు ఉన్న యాజకుడు, భూమి పుట్టిన తర్వాత యాజకత్వ పరిచర్యని ఏర్పాటు చేసిన వాడు, ఆ యాజకత్వ పరిచర్యని నడిపిస్తూ వచ్చిన వాడు కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా వచ్చారు, ఏ పాత్రలో వచ్చారు? బలి పశువుగా వచ్చారు. ఇక్కడ యాజకుడు బలి పసుపు రక్తం పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఈయన పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చినప్పుడు ఆత్మ ఆయన్ని తీసుకువెళ్ళిపోయాడు అంట అరణ్యంలోకి. ఆ దేవుని ఆత్మను ఆయన నలభై రోజుల ప్రార్థనతో దేవుని శక్తిని అనుభవించిన వాడే, దేవుని శక్తిని పొందుకున్న వాడే ఆయన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు ఈ భూమి మీద శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు నిజానికి పాత నిబంధన నుంచి కూడా ఏ యాజకత్వపు పరిచర్య వస్తుందో ఆ యాజకత్వపు పరిచర్యని దేవాది దేవుడైన దేవుని ఆత్మగా ఉన్న, ఆది యందు ఆత్మగా ఉన్న దేవుడే యాజకత్వ పరిచర్య చేసుకుంటూ చేయించుకుంటూ, అంటే యాజకుల చేత ఆ పరిచర్య చేయించుకుంటూ, ధర్మశాస్త్ర గ్రంథాలు రాయిస్తూ, ఆ పరిచర్యను నడిపిస్తూ, ఆ పరిచర్యలో దేవుని అగ్నిగా ఉండి నడిపిస్తున్న దేవాదేవుడు కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క యాజకత్వపు పరిచర్యలో ఏ గొర్రె అయితే మేకైతే బలి అయిపోతుందో ఆ బలి పశువుగా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందిస్తే ఆ యొక్క కార్యక్రమం, అంటే యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి రావడం, తన రక్తాన్ని చిందించడం, ఈ కార్యక్రమం అంతటిని కూడా ఈ ఈ పాత నిబంధనలో ఉన్న యాజకత్వపు రూల్లోనికే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఈ బలి అర్పణ కూడా వచ్చేసింది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి ఈ బలి అర్పణ అర్పించిన తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోయాడు. పరలోకం వెళ్ళిపోయిన తర్వాత నేను పరలోకం వెళ్తున్నానని మీరు మిమ్మల్ని నేను అనాథలుగా విడిచిపెడతాను అనుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త మీ మధ్యలోకి వస్తాడు. ఆయనే మాట్లాడతాడు మీ తరపున. మీరు నిలబడినప్పుడు ఆయనే మాట్లాడతాడు, మీ చేత ఆయనే పరిచర్య చేయించుకుంటాడు. ఆత్మే ప్రార్థన చేస్తాడు, మీ పక్షమును విజ్ఞాపన చేయును. ఇప్పుడు పాత నిబంధనలో విజ్ఞాపన చేసింది యాజకుడు. పాత నిబంధనలో ఆ బలి పశువు యొక్క రక్తాన్ని లోపలికి పట్టుకెళ్ళి ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో పెట్టి ప్రార్థన చేసింది ఎవరంటే యాజకుడు. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడున్న జరుగుతున్న ఈ యాజకత్వంలో, అంటే ఇప్పుడున్న యాజకులు ఉన్నారా? ఈ యొక్క కొత్త నిబంధనలో యాజకులు ఉన్నారా? ఉన్నారు. పేతురు రాసిన పత్రికలో, మొదటి పేతురు రాసిన పత్రికలో రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో యాజకులైన రాజులైన యాజక సమూహం అంటాడు. ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే రాజులైన యాజక సమూహంగా ఉన్నాం. పాత నిబంధనల గ్రంథంలోనే యాజకత్వం కాదు, కొత్త నిబంధనల గ్రంథంలో కూడా యాజకత్వం జరుగుతుంది. అంటే పాత నిబంధన గ్రంథంలో ఏ యాజకత్వం అయితే జరిగిందో, ఏ యాజకత్వ పరిచర్యనైతే మెల్కీసెదెకుగా ఉండి నడిపించిన పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడో, అదే కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని బలిపశువుగా ఆధారం చేసుకుని అదే యాజకత్వ పరిచర్య కొత్త నిబంధన సంఘంలో కూడా అదే పరిశుద్ధాత్మ దేవుడు మెల్కీసెదెకు అనే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు కూడా అదే యాజకత్వ పరిచర్య. అందుకే అక్కడ రాశాడు నిరంతర నిరంతరం యాజకత్వ పరిచర్య, నిరంతర పరిచర్య. ఇది ఆగదట. పాత నిబంధనలోని యాజక పరిచర్య జరిగింది, నిరంతరపు పరిచర్య, నిరంతరం యాజకత్వ పరిచర్య జరిగింది. మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరపు పరిచర్య. అలాగే కొత్త నిబంధనలోని ఈ పరిచర్య జరుగుతుంది. ఒక సేవకుడు పరిశుద్ధ యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక బలి పశువుగా ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడే ఒక వ్యక్తి చేత ప్రార్థన చేయిస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ ఆ యాజకత్వపు స్థానంలోకి ఎవరు వచ్చారంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఆ బలి రక్తపు స్థానంలోకి ఎవరు వచ్చారంటే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. తన రక్తమే బలైంది, బలి పశువు స్థానంలోకి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో నేను వచనం కూడా చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా ఆత్మయు మన బలహీనతను చూసి ఉచ్చరింప సౌఖ్యంగా మూలుగులతో మన కొరకు ఆ తానే మన కొరకు తానే విజ్ఞాపన చేయుచున్నాడు, మన కొరకు తానే విజ్ఞాపన చేయుచున్నాడు అని ఉంది. ఎవరు? ఆత్మయు మన బలహీనతను చూసి. ఎవరు ఎవరు మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తున్నారట? ఆత్మయు మన బలహీనతను చూసి తానే మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు అని ఆ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఆరులో ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు బలి పశువుగా తన రక్తాన్ని చిందిస్తే, మనం పాపులుగా ఉంటే మన కొరకు ఒక యాజకత్వపు స్థానంలో ఉండి ఒక సేవకుని తరపున సేవకునిలో ఉండి మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడు. సేవకునిలో ఉండి ప్రార్థన చేయించేది, ఒక విశ్వాసలో ఉండి సేవకునిలో ఉండి ప్రార్థన చేయించేది పరిశుద్ధాత్మ దేవుడు. సరైన త్రోవలో నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు.
ఆ ఇశ్రాయేలీల ప్రజలను క్రమపరచాలని పరిశు ప్రయత్నం చేసి అతి పరిశుద్ధ స్థలంలోనికి భక్తి పూర్వకంగా నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. అక్కడ యాజకత్వ పరిచర్య చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. అబ్రహాము ఎదురైతే వినయ విధేయతలను చూసిన ఆ షాలేము రాజుగా ఉన్న ఆ మెల్కీసెదెకు రొట్టె ద్రాక్ష రసం ఇచ్చింది పరిశుద్ధాత్మ దేవుడు. అదే యాజకత్వ పరిచర్య ఈనాటికి కూడా, అదే యాజకత్వ పరిచర్య ఈనాటికి కూడా నిరంతరం ఎప్పుడు కూడా సాగుతూనే ఉంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఈ మూడు చోట్ల ఉన్న మెల్కీసెదెకు ఈ క్రమము, మెల్కీసెదెకు పరిచర్య, మెల్కీసెదెకు యాజకత్వం అంటే ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి పుట్టింది మొదలుకొని ఆ పరిచర్య ప్రారంభించుకుంటూ వచ్చాడు. ఇప్పటికి కూడా పరిశుద్ధాత్మ దేవుడే ఈ క్రమాన్ని నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రమములో యేసుక్రీస్తు ప్రభు వారు బలి పశువుగా ఉన్నాడు, మన కొరకు రక్తం చిందించేవాడుగా ఉన్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఇక్కడ రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈయనేమి తక్కువ కాదు అని యేసుక్రీస్తు ప్రభు వారిని హైలైట్ చేస్తూ ఈయన కూడా మెల్కీసెదెకును పోలి ఉన్నాడు, ఆయన దేవుని కుమారుని పోలి ఉన్నాడు, ఈయన మెల్కీసెదెకును పోలి ఉన్నాడు అన్నాడు. చూడండి, ఈయన దేవుని కుమారుని మెల్కీసెదెకేమో దేవుని కుమారుని పోలి ఉన్నాడట. ఏడో అధ్యాయం మూడో వచనం చివరి భాగంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో. అదే ఏడో అధ్యాయము పదహారో వచనంలో ఈ మెలికి ఈ యేసుక్రీస్తు ప్రభు వారు అంటే ఈయన వేరొక వంశంలో పుట్టి మన కొరకు బలైన ఈయన మెల్కీసెదెకును పోలి ఉన్నాడు, అంటే అంతటి వాడై ఉన్నాడు ఈయన కూడా అంటాడు. అంటే దీన్ని బట్టి చూస్తే ఇంకొక పాయింట్ ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మ దేవుడు అంటారు ఏంటండి అని చెప్పేసి ఒకవేళ అనుమానం వస్తే దానికి కూడా ఒక రిఫరెన్స్ ఏంటంటే, ఆయన తల్లి లేనివాడును తండ్రి లేనివాడును వంశావళి లేనివాడు. అసలు ఆయనకి తల్లి తండ్రి వంశావళి లేదు. తల్లి తండ్రి వంశావళి లేనివాడు శరీరధారిగా రానక కుదరదు. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు, యేసుక్రీస్తు బలి పశువుగా వచ్చాడు. ఈయన ఆత్మస్వరూపిగా తన పరిచర్య తాను కనిపించకుండా, ఒక తల్లి తండ్రి వంశావళి లేకుండా ఈ భూమి మీద తన క్రమాన్ని నడిపించుకుంటూ వెళ్తా ఉన్నాడు. రెండవ రాకడ వరకు కూడా తన క్రమాన్ని భూమి మీద, ఈ భూమి అంతమైపోయేంత వరకు కూడా తన యొక్క యాజకత్వ పరిచర్యని మనుషుల ద్వారా ఆయన కనిపించకుండా ఉండి, వంశావళి లేకుండా ఉండి, తల్లి తండ్రి లేనివాడుగా ఉండి, ఈ భూమి మీదే ఉండి తన యాజకత్వ పరిచర్యని జరిగించుకుంటా వెళ్తాడు.